Bible Literature Ministry Anudina Dhyanamulu, April 21. అంశము: నేను. వాక్యము: గలతీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడియున్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. నేను అనుకునే స్థాయికి వచ్చినప్పటి నుండి మనిషి జీవితం ప్రారంభమవుతుంది. నేను అనే భావన మనిషిని ఎప్పటికీ తగ్గించుకునేలా చేయదు. నేను అనే భావన మనిషిని ఒంటరిని చేస్తుంది. నేను అనేది శాశ్వతం కాదు, మట్టిలో కలిసిపోయేది. నేను అనుకోవడంలో మనిషికి స్వార్థం వస్తుంది. నేను నాది అనుకోవడం వలన మనిషి జీవితంలో దేవునికి ప్రాముఖ్యత లేకుండా పోతుంది. నేను అన్న పదము దేవునికి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే ఆయన శాశ్వతముగా ఉండేవాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ నేను ఉన్నవాడను అని చెప్పాడు. మనిషి తల్లి గర్భంలో నుండి పరిపూర్ణ ఆరోగ్యవంతునిగా జన్మించిన తర్వాత నేను అనుకునేంత వయస్సు వచ్చే వరకు జీవించి ఉండటమే దేవుని కృప. దేవుడు తన కృపాకనికరములతో మనిషిని పరిపూర్ణ మానవునిగా పుట్టించిన తర్వాత ఆ మనిషి తను వ్యక్తిగతంగా ఆ స్థాయికి, అంటే నేను అనుకొనగలిగే స్థాయికి రావడానికి దేవుడే కారణము అని గుర్తెరగకపోవడం వలన నేను అనే స్థాయిని తనకు తాను అన్వయించుకుంటున్నాడు. అంటే ఆ నేను అనుకొనగలిగే స్థాయికి రావడానికి తనే కారణం అనుకుంటున్నాడు. ఇకను జీవించువాడను నేను కాను అని ఎవరైతే అనుకుంటారో వారు క్రీస్తుతో కూడా సిలువ వేయబడి నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారునియందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అని అనుకునే స్థాయికి వస్తారు. అప్పుడు వారిలో గర్వము, అహంకారము లాంటి లక్షణాలు కొంచెమైనా కనబడవు. వారికి క్రీస్తు తప్ప వేరే ప్రపంచం ఉండదు. క్రీస్తు కోసం జీవిస్తారు, క్రీస్తు కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వారిలో నివసించేది క్రీస్తు కాబట్టి. అపొస్తలుడైన పౌలు చాలా గొప్పవాడు. ఆయన యేసుని ఎరుగక ముందు చాలా గొప్ప పేరు సంపాదించాడు. ధర్మశాస్త్రమును పాటించటంలో నిష్ఠాగరిష్ఠుడుగా ఉండేవాడు. యేసుక్రీస్తును ఒక సామాన్యమైన వ్యక్తిగా భావించి యేసును వెంబడించే క్రైస్తవులను చంపడమే ధ్యేయంగా జీవించాడు. 1 కొరింథీ 11:1 చూచినట్లయితే పౌలు యేసును తెలుసుకున్న తరువాత నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పగలిగే స్థాయికి చేరుకున్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను అని అంత ధీమాగా చెప్పగలిగాడంటే క్రీస్తు కోసం ఆయన జీవించాడు.
అంతటి గొప్ప వ్యక్తి ఇకను జీవించవాడను నేను కాను అన్నాడంటే మరి మన స్థాయి ఏంటి? ఈ భూమి మీద జీవించే వారిలో శరీరానికి విలువ ఇచ్చే ప్రతి ఒక్కరూ నేను అనుకునే స్థాయి నుండి ఎప్పటికీ బయటకు రాలేరు. మనం దేవుని కోసం జీవించకుండా మనలోని స్వార్థపరుడైన నేను అనే వ్యక్తి అడ్డుపడుతుంటాడు. మనలో నివసించే నేను అనే వ్యక్తి మనలో జీవించి ఉన్నంత కాలం మనం దేవుని కోసం జీవించలేము. నేను అనుకునే స్థాయిలోనే నీవు ఉన్నట్లయితే నీలో నివసించే నేను అనే వ్యక్తిని క్రీస్తుతో కూడా సిలువ వేటుకు నీవు అంగీకరిస్తావా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీ కృప వలన ఈ భూమి మీదకు పంపబడ్డాను. నేను అనుకునే అహంకారమైన మనస్సు రాకుండా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.